Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. 105 భాగాల లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు వేదాగ్ని పార్ట్ 106. కళ్యాణ్ రుద్రికని చూస్తూ, నేనెందుకు ఇవ్వాలి నీకు గిఫ్టు అన్నాడు. పాపం రుద్రిక ముఖం చిన్న బుచ్చుకుంది. కళ్యాణ్ లేస్తూ, ఎవరైనా వాళ్ళకి ఇష్టమై వాళ్ళు గిఫ్ట్ ఇస్తే తీసుకోవాలి, కానీ అడిగి తీసుకోవటం మేనర్స్ కాదు అంటూ వెళ్ళిపోయాడు. రుద్రికాకి బాధగా అనిపించింది. తనకేదో తక్కువైందని కాదు, కానీ ఎందుకో కళ్యాణ్ నుంచి ఏదైనా తీసుకుంటే తనకు ప్రతి క్షణం అతను గుర్తు ఉంటాడు అని. అలా కళ్యాణ్ అన్నా బాధపడలేదు. ఎందుకంటే కళ్యాణ్ చూస్తే ఏంటి అనేది రుద్రికి తెలియదు, కానీ ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా కళ్యాణ్కి నచ్చినట్టు ఉండాలి అనేది ఒక పిచ్చి. ఇప్పుడు బాబును చూస్తే హార్ట్లో బటర్ఫ్లైసే కాదు, బెల్లులు కూడా మోగుతున్నాయి. 16 ఏళ్ల వాడైనా కానీ చక్కగా అందంగా ఉన్నాడు, వచ్చి రాని మీసాలతోటి. ఎంత డిగ్నిటీగానో. 10 మాట్లాడితే ఒకటే మాట్లాడతాడు. ఆ మాటల్లో కూడా హడావుడి మాట్లాడడు, నిదానంగా. అలాంటిది వాడిని పెద్దలే ఇష్టపడతారు, టీనేజర్స్, అందులో రుద్రికకి మరీను. అందుకే అప్పుడే తొందరపడి బాధపడటం ఎందుకు, లైఫ్ చాలా ఉంది. నీ లైఫ్లో ఇష్టపడ్డది వీడిని ఒక్కడినే, దీన్ని నేను ఎలా కోల్పోతాను? వాడి ప్రేమను నాకు ఇవ్వకపోయినా నా ప్రేమ ఇస్తాను అంటూ నెక్స్ట్ డే కళ్యాణ్ వెళ్ళిపోతాను అని రెడీ అవుతున్నాడు. రుద్రిక అరవింద్ ఇంటికి వచ్చింది. కళ్యాణ్ రీతుతో చక్కగా మాట్లాడుతుంటే రుద్రికకి బీపీ బాగా వచ్చింది. ఒకప్పుడు బాబుకున్న బీపీ ఇప్పుడు తగ్గింది. ఆ బీపీ రుద్రికలో చేరింది. కళ్యాణ్ తనతో మాట్లాడకపోయినా బాధ లేదు, కానీ రీతుతో మాట్లాడుతున్నాడంటే గుండెలో మండుతుంది. అంతే కదా, మనకు దక్కకపోయినా బాధ లేదు, కానీ పక్కవాడికి దక్కితే ప్రాణం పోతుంది. అది మనిషి నైజం. రాగిని రుద్రిని చూసి, ఏంటి బంగారం ఎప్పుడు అరుదుగా వస్తావు మా ఇంటికి అని దగ్గరికి తీసుకుని ముద్దు చేసింది. రుద్రిక, అత్తా ఈరోజు కళ్యాణ్ వెళ్ళిపోతున్నాడు కదా, గిఫ్ట్ ఇద్దాము అని తన చేతిలో పెన్ను రాగినికి చూపించింది. అరవింద్ ఆ పెన్ను చూసి, వావ్ మ్యాజిక్ పెన్, ఇది చాలా కాస్ట్ ఏ కాదు, చాలా అరుదు కూడా. ఈ పెన్తో ఎగ్జామ్ రాసినా కానీ తిరుగు ఉండదు అంటారు అంటుంటే కళ్యాణ్ ఆ పెన్నును చూస్తూ, డాడీ పెన్ను పట్టుకుని ఎగ్జామ్ హాల్లో కూర్చుంటే ఆ పెన్ను తనంతట తను రాయదు, మనం రాస్తేనే. గాలిలో దీపం పెట్టి దేవుడా అనకూడదు, చేతులు అడ్డు పెట్టి కాస్త గాలి తగ్గితే బాగు అని కోరుకోవాలి అన్నాడు.
రుద్రిక, గాలిలో దీపం పెట్టడం ఎందుకు, చేతులు అడ్డంగా పెట్టడం ఎందుకు అంటుంటే కళ్యాణ్, దేవుడిపై భక్తి కొద్దీ ఓపెన్ ఏరియాలో టెంపుల్లో పెడతారు కదా అలా అన్నాడు. రుద్రిక, అలా పెట్టినప్పుడు గాలి తగ్గితే బాగు అని కోరుకోవచ్చు, తప్పేం లేదు. మనం దీపం పెట్టి అక్కడే కూర్చోం. అలా పెట్టాల్సి వస్తే ప్రమిద నిలబడి వెలగటానికి చాలా టెక్నిక్లు ఉన్నాయి. కళ్యాణ్, భగవంతునిపై నమ్మకం పెట్టుకోవాలి కానీ టెక్నిక్లు యూజ్ చేస్తారా అన్నాడు. రుద్రిక, దీపానికి అందరంత దూరంలో ఉన్నాము, అప్పుడు నీ చేతులు అంత ముందుకు వెళ్ళవు కదా, ఆ క్షణం నీ చేతుల కంటే దేవుడిపై నమ్మకమే ముఖ్యం అన్నది. రాగిని, ఎందుకు కళ్యాణ్ రుద్రిని చూస్తే ఎప్పుడు పాపం దాన్ని ఏదో ఒకటి అంటావు అంటుంటే కళ్యాణ్, మమ్మీ తను ఎప్పుడు తన స్టేటస్ లీడర్షిప్పే చూపిస్తుంది, అది నాకు నచ్చదు. గిఫ్ట్గా పెన్ను ఇవ్వాలి అంటే మామూలుది ఇచ్చినా సరిపోతుంది, తన స్టేటస్ చూపించడానికి కదా పెన్ను అన్నాడు. రుద్రిక, లేదు కళ్యాణ్, నేనెప్పుడు అలా అనుకోలేదు. అయినా స్టేటస్ గురించి అంటున్నావు కాబట్టి ఒక మాట చెప్తాను. మీరు జమీందారులు కదా, మీకంటే మేము తక్కువే. అడిగి గిఫ్ట్లు తీసుకోకూడదు అన్నారు, కానీ మీరు అడగలేదు, నేను ఇస్తే కూడా తీసుకోరా అన్నది. కళ్యాణ్ అరవింద్ చేతిలో ఉన్న పెన్నుని తీసుకుని thanks అన్నాడు. అబ్బా, ఆ మాటకే రుద్రిక హ్యాపీ అయిపోయింది. కళ్యాణ్ మొత్తం లగేజీ ప్యాక్ చేసుకుని రుద్రతో మాట్లాడుతూ దూరంగా గార్డెన్లో ఉన్నాడు. ఇంతలో కళ్యాణ్ సెల్లు మోగుతుంటే సెల్ మాట్లాడుతూ రుద్రకి బాయ్ చెప్పాడు. సెల్లులో వేగ్నిక, అత్త నేను వెళ్ళిపోతున్నాను, మీరు ఈవినింగ్ వచ్చే వరకు ఉండను, అందుకే మెసేజ్ చేశాను అంటుంటే వేగ్నిక, అదేంటి కళ్యాణ్ చాలా రోజుల తర్వాత వచ్చావు కదా, కొన్ని రోజులు అందరితో స్పెండ్ చేయవచ్చు కదా అంటుంటే కళ్యాణ్, అత్త నా ముందు లైఫ్ నాకంటే మీకు బాగా తెలుసు, నేను ఎక్కడికి దూరంగా ఎందుకు ఉంటున్నానో మీకు తెలుసు. ఒకవేళ నా లైఫ్ నా చెయ్యి దాటిపోతే నేను అందరిపై పెంచుకున్న ప్రేమ దించుకోలేను అని అందరికీ దూరంగా ఉంటున్నాను అని కళ్యాణ్ తన కళ్ళల్లో నీళ్లను తుడుచుకుంటూ, సారీ అత్త, రేపు నేను ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ని కావాలి కదా, సెంటిమెంట్లు ఉండకూడదు, వెళ్తున్నా బాయ్ అని ఫోన్ పెట్టేశాడు. రుద్రిక కళ్యాణ్ రుద్రతో మాట్లాడుతున్నప్పుడే రుద్రాన్ని ఎలా తప్పించాలి, కళ్యాణ్తో ఏకాంతంగా మాట్లాడాలి, ఇక ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు వస్తాడో అని చూస్తుంటే కళ్యాణ్ ఫోన్ చేస్తూ రుద్రాన్ని వెళ్ళిపోమ్మన్నాడు కదా, ఇక మెల్లిగా అతను ఫోన్ పెట్టేసే వరకు ఎదురుగా ఉంది. కళ్యాణ్ కొంచెం బేస్ వాయిస్గా ఏంటి అన్నాడు.
రుద్రిక, అంటే కళ్యాణ్ ఇప్పుడు మీరు వెళ్ళిపోతే మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు వస్తారో కదా, నిన్న ఫంక్షన్లో మనిద్దరం సపరేట్గా లేము కదా, ఒక సెల్ఫీ ప్లీజ్ అన్నది. కళ్యాణ్ తన సెల్ గ్యాలరీ ఓపెన్ చేసి కళ్యాణ్ జానకి ఇద్దరు సెల్ఫీ తీసుకున్న ఫోటోను రుద్రికి చూపిస్తూ, తిను నా మరదలు, అత్త కూతురు, నువ్వు మార్నింగ్ అన్నావే జమీన్కి వారసుణ్ణి అని, ఒకవేళ నేను ఆ స్టేటస్ అందుకోవాలి అంటే నా లైఫ్లో ఈ అమ్మాయితోటి, ఇప్పుడు కావాలా సెల్ఫీ అన్నాడు. రుద్రిక, నీ ఫోటో ఒకటి తీసుకుంటాను, కాస్త మాడిపోయిన చెక్కలా ముఖం పెట్టకుండా స్మైల్ ఇవ్వు చాలు, నువ్వేమి ఫోటో ఇవ్వకపోయినా అత్తని అడిగినా తీసుకుంటాను, కానీ ఇప్పుడే అడిగితే బాగుండదు అని, ఈ షర్ట్లో బాగున్నావు అందుకే ఒక ఫోటో అంటే సరే తీసుకో అన్నాడు. రుద్రిక thanks అని కళ్యాణ్ని టకా టకా ఒక 5-6 ఫోటోలు తీసింది. కళ్యాణ్కి షేక్ హ్యాండ్ ఇస్తూ, ఇప్పుడు ఈ వయసు అట్రాక్షన్ అంటారు, నీ ఒపీనియన్ నువ్వు చెప్పావు అని కళ్యాణ్ చేతిని ముద్దు పెట్టుకుని I love you, నీ ఒపీనియన్ నీకున్నట్టే నా ఒపీనియన్ నాకుంది, నా జీవితం నీ జీవితం జానకితో ముడిపడే వరకు నా ప్రయత్నం నేను చేస్తాను, అలా అని నువ్వేమి నా జీవితంలో లేవు అని ఏదో సూసైడ్ చేసుకుంటాను, బ్లాక్మెయిల్ చేస్తాను అనేదేమీ లేదు. మనం ప్రేమించే వారికంటే మనల్ని ప్రేమించేవారు మన జీవితంలో ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని నీకు అనిపించిన రోజు నా ప్రేమ తెలుస్తుంది. నీకు నేను నచ్చకపోతే జస్ట్ ఫ్రెండ్లా ఉండటానికైనా ట్రై చేయండి, నేనైతే ఫ్రెండ్లా కూడా ఉండను. నా లైఫ్లో ఫస్ట్ క్రష్ నువ్వే, ఫస్ట్ లవ్ కూడా నువ్వే. ప్రజెంట్ నాకైతే సెకండ్ అనేది నా లైఫ్లో లేదు అనుకుంటున్నా. నీ కోసం, నీ హ్యాపీ కోసం నేను ఎవ్రీ మినిట్ ఉంటాను. బలవంతంగా ప్రేమ పుట్టదు, ఒకసారి పుట్టిన ప్రేమ ఎవరు చెప్పినా పోదు. ఈ విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకునే వయసు అయితే కాదులే, కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే ఎప్పుడు కలుస్తామో, నువ్వు ఫోన్ చేయవు, మేము చేస్తే నువ్వు మాట్లాడవు, అందరము ఒకే దగ్గర పెరిగాము, ముందు లైఫ్ ఎలా ఉంటుందో తెలియదు, ఇప్పుడు నా కళ్ళ ముందు ఉన్నావు కనుక అందుకే నా ప్రేమను చెప్పాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కళ్యాణ్ జానకి ఫోటో చూస్తూ మాలినీదేవిని ఆలోచిస్తున్నాడు. సీత అక్కడికి వచ్చి, ఏమి ఆలోచిస్తున్నావురా అన్నది. కళ్యాణ్ ఏం లేదత్తా అంటుంటే కళ్యాణ్ చేతిలో సెల్ తీసుకుని పెద్దత్త దగ్గరికి వెళ్ళావా అన్నది. కళ్యాణ్ మాలిని అత్త నేనున్న చోటికి వచ్చింది, పర్మిషన్ తీసుకుని ఇంటికి తీసుకువెళ్ళింది. అత్త చాలా ప్రేమగా మాట్లాడింది. ఈ వయసులోనే ప్రేమ మొదలవుతాయి, నువ్వు ఈ జమీన్కి వారసుడువు, ఇది నీ పెళ్ళాం అని జానకిని చూపించింది. ఇప్పుడు నేను వాదులాడే టైం కాదు, అందుకనే సైలెంట్గా ఉన్నాను. నేను ఇక్కడికి వెళ్ళాను అని మమ్మీకి చెప్పకు అంటుంటే సీత, మరిప్పుడు రుద్రికకి ఫోటో చూపించావు, అది చెప్పదా అందరికీ అన్నది. కళ్యాణ్, చెప్పదు, ఎందుకంటే జానకిలా సాధు జంతువు కాదు, సింహానికి సింహమే పుడుతుంది అన్నట్టు అది ఒక సింహమే, అందరి దగ్గర దానిలా ఉంటుంది, నా దగ్గరే చాలా కంట్రోల్గా ఉండటానికి ట్రై చేస్తుంది, కానీ నేనొక్క మాట అంటే వెంటనే తన రియాలిటీ బయటికి వస్తుంది. అలాంటి అమ్మాయి బెదిరిపోదు, పోరాడుతుంది, అందుకే ఎవరికీ చెప్పదు. సీత, మీ పెద్దత్త చెప్పినట్టు ప్రేమ పుట్టే వయసు, మరి నీ జానకి మీద పుట్టిందా ప్రేమ అని వెటకారంగా అన్నది. కళ్యాణ్ నవ్వుతూ రుద్రిక మాటలు గుర్తొచ్చి, పుట్టిన ప్రేమ ఎవ్వరు చెప్పినా పోదు, బలవంతాన ప్రేమ పుట్టదు. ఇప్పుడు నా ఎదురుగా ఉన్నది ప్రేమ పెళ్ళి అనేది పక్కన పెడితే ఫస్ట్ నా స్టడీస్, నా గోల్, తర్వాత నీ ఆశయం. ఆ ఆశయంతోటే ప్రేమ పెళ్ళి మొదలవుతాయి, అది నీకు కూడా తెలుసు కదా అత్త అంటుంటే సీత, ఎంత ఎదిగిపోయావురా అని కళ్యాణ్ నుదుటిపై ముద్దు పెట్టి, లౌక్యాన్ని బాగా నేర్చుకున్నావు, ఎవ్వరి ప్రేమను తీసుకోవాలని నీకు లేదు, కానీ నీకు అందరు ప్రేమను ఇస్తున్నారు అంటే ఆ ప్రేమ ఖరీదు కూడా తెలుసుకో, లైఫ్లో పనికి వస్తుంది అని చెప్పింది. అలా కళ్యాణ్ అందరికీ బాయ్ చెప్పి ఆ రోజు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే రుద్రికాకి ఒక పార్సిల్ వచ్చింది. రీతు, అక్క నీకు ఎవరో గిఫ్ట్ పంపించారు అనుకుంటూ తెచ్చి ఇచ్చింది. రుద్రిక చాలా ఎగ్జైటింగ్గా అది కళ్యాణ్ పంపించాడా అన్నట్టుగా ఓపెన్ చేసింది. ఒక ఫోటోలో చాలా చిన్న బేబీ పాదాలు, దానికి ముద్దుగా గజ్జెల పట్టీలు. ఆ బేబీ పాదాలు చూడగానే రుద్రిక, ఈ పాదాల ఫోటో నాదే కదా అని అందులో ఏదో బాక్స్ ఉంటే ఓపెన్ చేసింది. ఒక్కటే పట్టి. అది తీసుకొని వేగ్ని దగ్గరికి పరిగెత్తింది. మమ్మీ, ఈ పట్టీలు నావే కదా, ఇంకొకటి ఏది అన్నది. వేగ్నిక ఆ పట్టీలు చూస్తూ, ఏ ఇది నీ చిన్నప్పుడు పోయిందే, ఒకటే ఉంది అని పక్కన పెట్టాను, వేరేయి తీసుకున్నాను, ఎక్కడ దొరికింది నీకు అన్నది. రుద్రిక మనసులో, మన విల్లాలో ఎప్పుడో నా చిన్నతనంలో పోయిన పట్టి ఎవరి దగ్గర ఉంటే నాది నాకు వస్తుంది అంటే కళ్యాణ్ నాతో ఆడుకుంటున్నాడా అని డౌట్ వచ్చి స్టోర్ రూమ్లో ఎక్కడో దొరికింది అని చెప్పి తన రూమ్కి వచ్చింది. రుద్రిక ఆ ఫోటోను డీప్గా చూసింది. ఎందుకో ఏదో అనిపించి లైట్ ఆఫ్ చేసింది. అందులో లెటర్స్, ఫోన్ నెంబర్. రుద్రిక ఎవడో వీడి సంగతి చెప్తా అని ఫోన్ చేసింది. అవతల హలో అని చాలా స్వీట్ వాయిస్ లోగా వచ్చింది. రుద్రిక, ఎవరు మీరు, నాకు ఈ గిఫ్ట్ పంపించారు ఎందుకు అన్నది. అదేంటండి గిఫ్ట్ పంపిస్తే తప్పంటున్నారు, మీరెవరో తెలియకుండా ఎందుకు పంపిస్తాము, మీరెవరో తెలుసు కాబట్టి పంపించాము అన్నాడు. రుద్రిక, ఇంతకు మీరెవరు, ఏంటి కళ్యాణ్ డ్రామాలు ఆడుతున్నావా, మా విల్లాలో పోయిన పట్టి నాకే గిఫ్ట్గా పంపించి నిన్న గిఫ్ట్ ఇస్తే తీసుకోవాలి కానీ అడిగి తీసుకోకూడదని టెంపర్గా మాట్లాడావుగా అన్నది.
అవతల, మేడం నా పేరు కాళీ, నేను నిన్న మీ ఫంక్షన్కి ఆ గిఫ్ట్ ఇవ్వటానికి వచ్చాను. మీరంటున్న కళ్యాణ్ ఎవరో నాకు తెలియదు. మీరు పోగొట్టుకున్న పట్టి అది కాదు. జ్యువెలరీ షాప్లో ఎక్స్చేంజ్ కింద వస్తేనో అప్పుడు నేను ముద్దుగా ఉంది అని చూశాను. ఆ పట్టి ఎవరి పాదాలకు ఉన్నదో అని నేను 2 years back నుంచి ట్రై చేస్తున్నాను. ఫైనల్గా అది మీది అని తెలిసింది. మిమ్మల్ని చూడాలని ఆరాటంగా ఫంక్షన్కి వచ్చాను, చూశాను. గిఫ్ట్గా ఇద్దాము అనిపించింది. కానీ నేను మీ పట్టి చూసి మీకోసం ఎంత ఆరాటపడ్డానో నాకు తెలుసు. అంత ఈజీగా నేను చెప్పేస్తే మీరు నమ్మరు కదా, అందుకనే నేను కూడా మీకు కనిపించకుండా మీలో ప్రేమను పుట్టించి అప్పుడు మీకు కనిపిస్తాను, ఏమంటారు అంటుంటే రుద్రిక, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలతాయి అంటాను. ఇప్పుడు నీకు పుట్టింది ప్రేమ కాదు పిచ్చి అంటారు అని కోపంగా అంటుంటే కాళీ, అదేంటి మేడం, ఈ వయసు నుంచే కదా ప్రేమ అనేది పుట్టేది. అలా నా ప్రేమ చాలా గొప్పది కావచ్చు. మీ కాలి పట్టి చూసే ఈ పాదం ఉన్న అమ్మాయిని చూడాలని ఆరాటపడ్డాను. అసలు మీ ఏజ్ ఎంత ఉంటుంది కూడా నేను గెస్ చేయలేదు. కానీ నిన్న చూశాక గెస్ చేశాను. నాకు వెంటనే ప్రేమ పుట్టింది. మీకు కూడా పుట్టిస్తాను కదా, ఎందుకు కంగారు పడతారు అంటుంటే రుద్రిక, ప్రేమ గీమ అని అంటే పెట్రోల్ పోసి తగలబెడతాను, మూసుకొని చదువుకోబే అంటుంటే కాళీ, అయ్యో మేడం, నా ప్రేమ నేను చెప్తే నా మనసు తేలిక పడుతుంది, ఫ్యూచర్ ఎలా ఉంటే అలానే అంటూ అప్పుడప్పుడు మీరు ఖాళీగా ఉంటే ఫోన్ చేయండి, నేను ఖాళీగా ఉంటే కూడా నా ప్రేమను పుట్టించటానికి ట్రై చేస్తాను. మీరే చూడండి, మీరు నన్ను చూడకుండానే మీ టేస్ట్లు, మీ అలవాట్లు, మీ బయో మొత్తం మీకు చెప్తూ ఉంటాను. ఎంత పిచ్చి ప్రేమికుడినో అంటే అలా చేస్తారు చెప్పండి అంటుంటే రుద్రిక, వీడెవడో మెంటల్ నా కొడుకు, అయినా వీడు నాకు కనిపించకుండా పుట్టించేది ఏముంది ప్రేమ, నా ప్రేమ మొత్తం కళ్యాణ్ దగ్గర ఉంది కదా అని, నీ దినం నువ్వేమన్నా చేసుకోరా, నాకు మాత్రం ఫోన్ చెయ్యకు అని ఫోన్ పెట్టేసింది. కాళీ ముసిముసిగా నవ్వుకుంటూ ఆ చిన్ని పాదాల ఫోటోని ముద్దు పెట్టి, ఈ పాదాలు మీ డాడీ గుండెలను ఎన్నిసార్లు ఈ ముద్దు ముద్దు పాదాలతో ఆ ముద్దు ముద్దు పట్టీలతో నువ్వు తాకిస్తూ ఉంటే మీ డాడీ ఎంతలా మురిసిపోయాడో కదా. ఓ my rowdy, నీకు లవ్ పుట్టించి మీ డాడీతో కేక పెట్టిస్తా, నీపై నాకు ప్రేమ పుట్టింది అని అతని చేతిలో ఉన్న పట్టీని పదే పదే ముద్దు పెట్టుకుంటున్నాడు. వేగ్నిక వేద్కి కాఫీ ఇస్తుంటే వేద్ కాఫీ తాగుతూ, ఏంటి మేడం ఈరోజు హాస్పిటల్కి వెళ్ళలేదు అన్నాడు. వేగ్నిక, అబ్బా నిన్న ఫంక్షన్ స్ట్రెస్ చాలా ఉంది, రెస్ట్ కోసం ఉన్నాను అంటుంటే వేద్, నువ్వు దాన్ని రెడీ చేసిన దానికంటే నువ్వు ఎక్కువ రెడీ అయినట్టు ఉన్నావు, అందుకే అంతలా అలసిపోయావేమో అంటుంటే వేగ్నిక వేదిని కొడుతూ, దానికి పెద్ద బ్యూటిషియన్ని పిలిచి చేపించాను. నేనే బ్యూటిషియన్ని పెట్టుకోలేదు. ఎప్పుడు చూడు అబ్బా కూతుర్లు నా మీదే ఏడుస్తారు. అది నిన్న పూల జడ వేస్తుంటే కూడా నాదేమో రియల్ హెయిర్ అంట, దాందేమో డూప్లికేట్ అట, ఒకటే గునుగుడు. ఒక్కొక్కసారి అది చేస్తున్న గొడవకి నా హెయిర్ మొత్తం కట్ చేసుకోవాలి అన్నంత కోపం వస్తుంది అని అంటుంటే ఆమెను తన ఒడిలోకి గుంజుకొని, దొంగ మొహందాన, ఇంత హెయిర్ కట్ చేస్తావా? నీకు ఒకటి తెలుసా, నెత్తి మీద హెయిర్ అదృష్టం లాంటిదంట, ఎదర పొట్ట దరిద్రం లాంటిదంట. ఒక వయసు వచ్చాక ఎంత హెయిర్ కేర్ చేసినా హెయిర్ ఉండదు, ఎంత ఎక్సర్సైజ్ చేసినా నాకు చూడు చిన్నిగా బొజ్జ తయారవుతుంది. ఆ జిమ్లో ఇప్పుడు చేయలేకపోతున్నా, నువ్వు బెడ్ మీద ఏమి చెయ్యనీయవు, ఇక నా పొట్ట కరిగేదెలా? అలానే ఉన్న అదృష్టాన్ని పోగొట్టుకోవద్దు, లేని దరిద్రాన్ని తెచ్చి కూడా పెట్టుకోవద్దు. ఈ రోజు నుంచి ఒక పూట ఫుడ్ ఆపేస్తానే అన్నాడు. వేగ్నిక, ఎక్కడ పొట్ట వచ్చింది? మీరన్న బద్దాలు, మీరేమి ఫుడ్ విపరీతంగా తీసుకోరు కదా, కాకపోతే ఈ మధ్య ఒకటి మాత్రం ఎక్కువైపోతుంది మీకు, పద్దాక ఫ్రెండ్స్ అంటూ ఫుల్గా తాగేస్తున్నారు, అందుకే ఆ బుజ్జి పొట్ట. ఆ తాగుడు బంద్ చేయండి, ఫుడ్ కాదు అన్నది. వేద్, ఆ మందు బంద్ చేస్తా కానీ బెడ్ ఫుడ్ డైలీ పెడతావా అన్నాడు. వేగ్నిక, మీరింకా యంగ్ బాయ్ అనుకుంటున్నారా, మిడిల్ ఏజ్కి వచ్చారు, తగ్గండి అన్నది. వేద్, ఎప్పుడు బ్రేక్లే వేస్తావు కానీ మూవింగ్ ఇవ్వవేమే నువ్వు మందు బంద్ చేయని చేస్తాను అన్న, నువ్వు చెప్పింది నేను చేసినప్పుడు నేను చెప్పింది నువ్వు చెయ్యాలి కదా అంటుంటే వేగ్నిక వేదుని వదిలించుకుంటూ, ఎప్పుడైనా కనిపిస్తే మీకు ఇవే మాటలు, మీ పొట్టా లేదు ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయింది. వేదు ముసిముసిగా నవ్వుకుంటున్నాడు. బాల్కనీ నుంచి కిందకి చూశాడు. రుద్ర పక్కన బన్ను, ఇంకా నలుగురు మరదళ్ళు, మొత్తం ఐదుగురు. అందరికంటే పెద్దది బన్ను, అందరికంటే చిన్నది 2 years baby రామ్కు రెండో కూతురు, దానికి సంవత్సరం వెళ్ళి రెండవ సంవత్సరం మే. కానీ రుద్ర వచ్చిన దగ్గర నుంచి వాడు కనిపిస్తే చాలు వెళ్ళి రుద్ర తొడ మీద కూర్చుంటుంది. మిగిలిన ఎవ్వరిని కూడా దగ్గరికి రానివ్వదు. అలా రుద్ర వాళ్ళందరితో ఉంటే వేదు వాడిని చూస్తూ నవ్వుకుంటున్నాడు. వీడికి పెళ్లి యోగమే లేదు, ఇంతమంది ఆడపిల్లలు ఇంట్లోనే కొట్టుకుంటే రేపు వీడు పెద్దయ్యి బయటికి వెళ్తే, అరే రుద్ర నేను మీ మమ్మీకి ఫిక్స్ అయ్యాను కానీ నువ్వు ఎవరికి ఫిక్స్ కాకురా, ఎంజాయ్ your life అని ఇక్కడి నుంచే అంటుంటే వెనక నుంచి వేగ్నిక వచ్చి రెండు పీకులు పీకింది.
వేదు నేనేమన్నానే అంటున్నాడు. వాడికి పిచ్చి పిచ్చి అలవాట్లు నేర్పించకండి, వాడు కూడా మీలాగే ఒక్క అమ్మాయికి ఫిక్స్ అవ్వాలి, అలా లైఫ్ బాగుంటుంది. కానీ అందరి ఆడపిల్లలను కోరుకోవటం కరెక్ట్ కాదు అంటుంటే, నువ్వే చూడు, నీ కొడుకును వాడేమన్నా కోరుకున్నాడా? వాడు వాళ్ళని వదిలిపెట్టినా కానీ వాటితోనే ఉంటున్నారు. ఇప్పుడే ఇలా ఉన్నారు, ఇక వాడు పెద్ద అయితే ఎంతమందిని కంట్రోల్ చేస్తాడు? కోరి ఆడపిల్లలు అంతలా మీద పడుతుంటే ఎలాగో వాడికి పెళ్లి యోగం లేదంట, హాయిగా ఎంజాయ్ చేయని లైఫ్ అన్నాడు. వేగ్నిక వేదు పక్కన కూర్చొని అతని భుజంపై తలవాల్చి, వాడికి హెల్త్ మొత్తం క్యూర్ అయింది, కానీ ఆ 16వ సంవత్సరం గండమేమిటి? మీరు చేస్తున్న పనిలో శత్రువులు ఉంటే త్వరగా గుర్తించండి అన్నది. వేదు వేగ్నికాన్ని పొదువుకుంటూ, శత్రువులను పెంచే పనులు చేయటం లేదే, చాలా తగ్గించాను. నువ్వు కూడా చూస్తున్నావు కదా, నేను ఇమ్యూనిటీ బూస్టర్ కోసమే ట్రై చేస్తున్నా, ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నా, ఇంకా వేరే టీవీ పెద్దగా పెట్టుకోవటం లేదు. అది ఒక్కటి సక్సెస్ అయితే మనం చాలా ప్రాణాలు కాపాడినట్టు ఉంటుంది. అనుకోని ఉపద్రవాలు ఏదైనా వచ్చినా ప్రాణ నష్టం జరగకుండా ఉంటుంది. ఒక్కసారి కరోనాకు ప్రపంచం అతలాకుతలమైంది. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఎంతోమంది జీవితాలు అగాధమయ్యాయి. అందుకే అలాంటివి ఎదుర్కోవటానికి టీంని రెడీ చేస్తున్నాను, కానీ వేరే ఏ పనులు పెద్దగా పెట్టుకోవటం లేదు అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.